మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే పొద్దున్న నుంచి అయితే పూజ చేసుకున్నానండి. నేనైతే చీర కట్టుకోలేదు, రెడీ అవ్వలేదు. అయితే ఈరోజు అయితే స్పెషల్గా స్పెషల్గా ఏం లేదు, కానీ స్వీట్ అయితే తినాలి కదా, ఏదో ఒకటి గులాబ్ జామ్ చేస్తున్నానండి. గులాబ్ జామ్ తయారు చేస్తా అంటే స్వీట్ నోరు తీపి చేస్తారు కదా, అందరికి వచ్చు, రాదని ఏం లేదు. కాకపోతే ఏంటంటే నేనైతే ఇది తయారు చేస్తున్నా ఫస్ట్ టైము, అందుకోసమని మీకోసం వీడియో చేస్తున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇగో పిండి అంతా ఇలా పోసేసుకొని పా నీళ్ళు కొన్ని పాలు కలుపుకొని ఇలా కలుపుకోవాలండి బాగా. ఇలా మంచిగా ఏంటంటే పాలు వేసేస్తే మనకి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మంచి కలుపుకో. దీంట్లో మళ్ళీ సాల్ట్ గిల్ట్ ఏం వేసుకోవద్దండి, స్వీట్ కదా. ఇదంతా కలిపి చూపిస్తా మీకు. బంద్ చేసావా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా కలుపుకోవాలండి పిండి. మరి జావగా కాదు, మరి గట్టిగా కాదు. ఇలా కలుపుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇలా తీసేసుకొని, ఇలా మనకి ఎంత సైజు, మీకు పెద్ద కావాలా చిన్న కావాలనేది ఇది ఇలా తెలియదు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలాగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఎక్కువ వద్దు, మాకు పెద్దగా కావాలి, మాకు పెద్దగా ఉంటే బాగా ఇష్టం అని అనుకున్న వాళ్ళు కొంచెం సైజు పెద్దగా పెంచుకోండి. ఇగో నేనైతే ఇదే సైజు చేసేస్తున్నా, ఎందుకంటే మా పిల్లలు వాళ్ళు ఉన్నారు, ఎక్కువ అడుగుతారు కాబట్టి ఒక్కొక్కరు మూడు నాలుగు తింటారు, అందుకోసమని ఇలా ఈ సైజు అయితే చేస్తున్నా. ఇది ఇంకా మనకి ఉబ్బుతుంది. ఇదిగో చూడండి, ఇదే సైజు నేనైతే ఈ చేసేసరికి ఇంకా సైజు మనకి పెద్దగా వస్తాయి. ఆగవని చూసారా ఫ్రెండ్స్, ఇగో అన్నీ ఇగో ఇలా అయితే చేసేసుకోవాలి. నేనైతే ఈ సైజులో చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా పెద్దగా వచ్చి కూడా చేసుకోవచ్చు. మన సైజు మనకి ఎట్లా ఇష్టం ఉంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసానండి, ఇదే సైజులో వేసాను. ఎందుకంటే మా పిల్లలకి ఒక్కొక్కరు నాలుగు ఐదు తింటారు, అందుకోసమని ఈ సైజులో వేసాను. ఇవన్నీ మనం నూనెలో నూనెలో డ్రై డీప్ ఫ్రై చేసుకుందాం. నూనెలో ఫ్రై చేసుకుని గోల్డ్ కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుందాం. ఈ లోపండి చూడండి, మనం పాకానికైతే చక్కెర వేసుకొని పాకం పెట్టుకుందాం. ఇది అయితే పావు కిలో ఉంది, గ్లాస్లో పోసాను. ఇగో పావు కిలో చూడండి గ్లాసు, ఇది చక్కెర పావు కిలో ఉంది. పావు కిలో మీద అయితే ఇంకా కొంచెం ఆఫ్ వేస్తాను, ఎందుకంటే స్వీట్ కావాలి కాబట్టి, మనకి స్వీట్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంకా కొంచెం ఆఫ్ వేస్తున్నా. అంటే పావు కిలో మీద కొంచెం ఎక్కువ, అంటే ఇది అర గ్లాస్ పోసాను కదా, ఇది అక్క హాఫ్ గ్లాస్ వేద్దాము.
ఇగో హాఫ్ గ్లాసు, హాఫ్ అంటే గ్లాసున్నర వేసుకోండి చక్కెర షుగర్. అంటే నేను రెండు ప్యాకెట్లు వేసానండి, ఒక ప్యాకెట్ అనుకోవద్దు. నేను రెండు ప్యాకెట్లు వేసాను కాబట్టి మీకు గ్లాసున్నర షుగర్ వేయమన్నాను. ఇందులో మాకు మూడు గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను. ఇందులోనే ఇక గ్లాస్ వాటరు ఇంకో ఇంకా రెండు గ్లాసులు పోసుకున్నాం. చూడండి ఇలా ఇది చక్కెర మునిగేదాకా కొంచెం వేసుకున్నాం, ఎందుకంటే కొంతమంది అది తినేవాళ్ళు ఎక్కువ తింటారు. అయితే ఇక రెండు గ్లాసులున్నర పోసానండి వాటర్. ఇంకా హాఫ్ టూ గ్లాస్ పోసేసాను కదా, ఇది హాఫ్ రెండు గ్లాసులున్నర మొత్తం. ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. కొంచెం బాగా నేను పాకం కూడా ఎట్లా రావాలో టిక్కుగా అనేది చూపిస్తాను. స్టవ్ మీద పెట్టేసి ఇవి అనేది మనం ఫ్రై చేసుకుందాము. ఎంతలోకి ఇవి ఫ్రై చేసుకుందాం. ఆ ఫ్రై చేసుకునే సరికల్లా పాకం అవుతుంది. సో ఇదైతే మనం స్టవ్ మీద పెట్టేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడయింది. మనం ఇక చేసుకున్న ఉండలు అయితే ఫ్రై చేసుకుందాం. మరి హై ఎక్కువ హైలో పెట్టద్దు, మాడిపోతే కూడా ఎక్కువ కాలిపోతే లోన పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం మీడియం సైజులోనే పెట్టి సిమ్లోనే పెట్టి మనం ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని, ఎందుకంటే బాగా మనం పెద్దగా పెట్టామనుకో హైలో లోపల ఉన్నది మొత్తం ఉడకదండి, పిండి పిండిగా ఉంటుంది, ఇరులు ఇరులుగా అవుతుంది. కాబట్టి అందుకే మంట నూనె బాగా కాలిన దాకా ఉంచుకుంటే కొంచెం కాలినప్పుడు వేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇలా గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఇక ఉడికాయి, ఇవి అయితే తీసేస్తున్నా, ఎందుకంటే ఇంకెక్కువ కలర్ రావద్దు. బాగా అయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈలోపు పాకం కూడా అయిపోతుంది. చూడండి ఎలా అయ్యాయో చూసారా. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని ఇంకా కొన్ని ఉన్నాయి వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఇలా అయితే డీప్ ఫ్రై చేసుకున్న గోల్డ్ కలర్లో వచ్చే వరకు సిమ్లో పెట్టేసుకొని అయితే మనం పాకం కూడా రెడీ చేసుకున్నాము. ఇలా చూడండి చూడండి ఇలా పాకం కూడా రెడీ అయింది. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, నాకైతే ఇష్టం లేదు, ఫుడ్ కలర్ అయితే అవాయిడ్ చేస్తున్నా. కాబట్టి నేనైతే ఇట్లానే వేసేసుకుంటా. మీకు కావాలంటే కొంచెం చిటికెడంతా కలర్ ఫుడ్ కలర్ వేసుకోండి, రెడ్ కలరు. అయితే కలర్ మనకు రావాలనుకుంటే, మాకైతే కలర్ అవసరం లేదు నాకైతే, అందుకని ఇలాగే రెడీ అయింది. ఇది కొంచెం గోరువెచ్చగా అయిందాక ఉంచి గోరువెచ్చేదాకా ఇవైతే వేసేద్దాము.
గోరువెచ్చగా పాకంగా ఉన్నప్పుడే ఇవి వేయాలండి. వేసి మూత పెట్టేసి పది నిమిషాలు అయినాక మనం తినేయచ్చు. తర్వాత మళ్ళీ చూపిస్తాను. క్లిప్ చేయకుండా ఎక్కడ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. పండగ సందర్భంగా కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
మళ్ళా
చూసారు ఫ్రెండ్స్, ఇక గోరువెచ్చగా అయితే అయింది పాకం. అయితే ఇగో ఇవైతే ఇందులో వేసేద్దాము. వేసేసి పది నిమిషాలు మూత పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు, తినేయచ్చు మనం. ఇలా వేసేసి ఇలా వేసేసి ఇదంతా ఇందులో పాకంలో ఇలా ముంచాలండి. చూడండి, ఇలా ముంచితే ఇదంతా పాకం అంతా వాటికి పట్టేసి పీల్చుకొని మొత్తం ఇంకా మనకి సైజు ఇంకా కొంచెం సైజు వస్తుంది. దీన్ని మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత మనం తినేయచ్చు. చూసారా, తీ తీయగా కమ్మగా ఉన్న గులాబ్ జామ్ అండి.
ఇప్పుడు ఇసిరేస్తా తిట్టేటప్పుడు
చూసారా చూసారా ఫ్రెండ్స్, దసరా పండగ రోజున తీ తీయగా నోరు తీపి చేసుకోవాలంటే గులాబ్ జామ్ తయారు చేశాను, రెడీ అయింది. ఎలా ఉందో చేసి కామెంట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టే లైక్ చేయండి, కామ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ మరి మరి ఒక పేరు పేరున దసరా శుభాకాంక్షలు.
నీ దెబ్బతో మర్చిపోలేదు వీడియో.